Welcome to RK Kanna creations. Friends, మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఒకటి పాల పళ్ళు, మరొకటి వచ్చేసి రెండు పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. ఈ యొక్క మైల్డ్ వచ్చేసి ప్రస్తుతానికి పాల పళ్ళలో ఉంది. ఈ యొక్క పశది వచ్చేసి రెండు పళ్ళలో ఉంది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పెబ్బేరు గ్రామం నుంచి రైతు విజయ్ గారు అమ్మకానికి పెట్టారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,60,000 ఫ్రెండ్స్. మరి 1,60,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సింగిల్ అయినా ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు విజయ్ గారు. మంచి హెవీ సైజులో ఉన్నటువంటి పాల పళ్ళ కోడెలు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9963548553, 9963548553 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు విజయ్ గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతు మనకు నడిపించి కూడా చూపించడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు విజయ్ గారికి అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి యొక్క కోడె దూడలు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సింగిల్ అయినా ఇస్తావు కదా?
ఇస్తా.
రేట్ ఏం చెప్తున్నావు అన్న?
1,60,000 చెప్పి.
1,60,000, 1,60,000 చెప్తున్నారు. మరి ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. మరి సైజులు ఏముంటాయి?
ఇది 60 ఉంటుంది, అది 58 ఉంటుంది.
ఇది 60 ఉంటుంది, అది 58 ఉంటుంది. మరి సింగిల్ అయినా ఇచ్చే అవకాశం ఉంది. మరి సింగిల్ అయితే ఎట్లా ఇవ్వగలుగుతారు?
80 అయితే ఇస్తా సింగిల్.
అది దీన్ని అవతల దాన్ని
అవతలది చూసిస్తాం, దీని అంత రేటు పోదు కదా కొద్దిగా.
సైజు బాగుంది. మరి మామూలుగా పండ్లు ఎన్ని పండ్లు ఉన్నాయి?
పనులు చూస్తాం.
పండ్లుగా చూపిస్తున్నారు రైతు. మనం మామూలుగా అయితే నడిపించి చూపించారు. మరి పక్కా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. పాల పండ్లనే ఉంది. ఇది వచ్చేసి రెండు పండ్లు ఉంది. Okay okay.
పెద్దగా లేదు, నువ్వు అట్లా అంటావు.